మృతులలో నుండి తండ్రి మేము నమ్ముతున్నామయ్యా. ఈ లోకం విడిచి వెళ్ళక తప్పదు. అయితే శరీర రీతితో నా వాడు, నా వాళ్ళు, నా వాళ్ళు అని రోదనతోనూ వేదనతోనూ అల్లాడుతూ ఉంటాము.
నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము, మహావిరోధుడాపద సహాయుడైనన్ బ్రోచును. అభయమభయమభయమే పొడానందమానందమానందమౌగా దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము. పర్వతములు కదిలిన నీయోర్వి మారు పడినను, సర్వమున్ ఘోషించుచు నీ సాద్రము పొంగినన్. అభయమభయమభయమే
ఆనందం ఆనందం ఆనందం.
గదేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము. దేవుడే పొడు తోడుగా గదేశము వర్ధిల్లును. దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము. యోబు గ్రంథం 19వ అధ్యాయము 25వ వచనం. నా విమోచకుడు సజీవుడనియు తరువాత నేను భూమి మీద ఆయనను చూసెదను. యోబు అనగా దేవుని తట్టు తిరుగువాడు అని అర్థం. విశ్వాసి జీవితములో ప్రతి విషయములో మనం ప్రభువైపు చూడాలి. హెబ్రీ పత్రికలో ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున సులువుగా చిక్కులు పెట్టు ప్రతి భారమును వదిలిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసుక్రీస్తు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో మన ఓపికతో పరిగెత్తాలి. యోబును గురించి మొట్టమొదటి తవ్వకాలలో దొరికిన పుస్తకం ఏదంటే యోబు గ్రంథం. యోబు జీవితములో నేటి విశ్వాసులకు అనేకమైన పాఠాలు మనకు దొరుకుతాయి. ఊజు దేశమందు యోబు అని ఒక మనుష్యుడు ఉండెను. యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనం విసర్జించిన వాడు, తూర్పు దిక్కు జనులలో అతడే గొప్పవాడై ఉండెను అని బైబిల్ సెలవిస్తా ఉంది. యోబు సంపద మీద సంతోషించలేదు, కానీ సంతానము కొరకు ప్రార్థన చేశాడు. మొదటి అధ్యాయం 5వ వచనంలో వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన సంతానము పాపము చేసి దేవుని కోపానికి, దేవుని శాపానికి ఎక్కడ గురి అవుతారని ధనవంతుడైన యోబు, యథార్థవంతుడైన యోబు, దేవుని యందు భయభక్తులు కలిగిన యోబు, చెడుతనం విసర్జించిన యోబు అరుణోదయమే లేచి వారిని పవిత్రపరచుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగూ చేయుచూ ఉండెను. క్రైస్తవ కుటుంబం తన ఆధ్యాత్మిక జీవితములో పిల్లల కొరకు ప్రార్థించాలి. తల్లిదండ్రులు, సంసోను తల్లిదండ్రులు మనోహ అతని భార్య, పుట్టబోవు ఆ బిడ్డకు మేము ఏమేమి నేర్పవలెనో ఆ దైవజనుని మరలా మా యొద్దకు పంపుము. అబ్రహాము దేవుని స్నేహితుడు. అబ్రహాము లోతు కలిసి నివసించలేనంత విస్తారమైన ఆస్తి వారికి ఉంది. కానీ అబ్రహాము ఇస్సాకు ఇస్మాయేలును గురించి దేవుని ఎదుట మనవి చేస్తాడు. ప్రభువా, ఇస్మాయేలు నీ సన్నిధిలో బ్రతుక అనుగ్రహించు. దేవుడు అంటాడు, ఇస్మాయేలును గూర్చి చేసిన మనవి నేను విన్నాను, నేను అతనిని ఆశీర్వదించి ఉన్నాను. మానవుడు పాపములో పుట్టి, పాపములో పెరిగి, పాపములో జీవిస్తూ పాప పరిహారము కొరకై అనాది నుండి అనేకమైన ప్రయత్నములు చేయుచున్నాడు. మానవ ప్రయత్నములు దేవుని దృష్టిలో మునికి పేలికలు గనక మత్తయి సువార్త 20:28లో మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచర్య చేయుటకును అనేకులకు ప్రతిగా తన ప్రాణమును ప్రాణ విమోచన క్రయధనముగా తన ప్రాణం ఇచ్చుటకు వచ్చాడు. నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడి లోకానికి వచ్చాడు. ఆయన సర్వలోక ప్రజల కొరకై రోమాపత్రిక 4:25లో ఆయన మన అపరాధముల నిమిత్తం అప్పగింపబడి మనలను నీతిమంతులుగా చేయుటకై ఆయన లేపబడ్డాడు. సహోదరుడు గుత్తి జయన్న తన యాత్రను ముగించుకొని ప్రభు యొద్దకు చేర్చబడ్డాడు. కనుక ఈ సభలో ఎవరైనా ప్రభుని అంగీకరించకపోతే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలని మనవి చేస్తున్నాం. ఆయన నామం బట్టి ప్రార్థన చేయువాడెవడో ఆయన నామ మూలముగా వానికి పాపక్షమాపణ అనుగ్రహింపబడునని బైబిల్ సెలవిస్తా ఉంది. కనుక ప్రియులారా, ప్రభు అయిన యేసుని అంగీకరించి పాపక్షమాపణ పొంది దేవుని రాజ్యానికి వారసులు కావాలని మనం చేస్తూ ఉన్నాం. యేసు ప్రభువా మీకు స్తోత్రములు. సహోదరుడు గుత్తి జయన్న మీ యొద్దకు చేర్చబడ్డాడు. ఆయన భార్య, తోబుట్టువులు, బంధువర్గాన్ని దీవించండి. ఆయన లేని లోటు మీరు ఒక స్నేహితునిగా, తండ్రిగా ఉండి వారి యావత్ బాధలో ఆయన వారి కన్నీళ్లు తుడిచినని మాటను బట్టి ముగుస్తోంది. ఒకని తల్లి వారిని ఆదరించున్నట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను అన్నారు. భూస్థాపిత కార్యక్రమంలో కూడా అద్భుతమైన సహాయం దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.